vinipinchekathalu ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ అపార్ధం. రచన శ్రీ తురగా శివరామ వెంకటేశ్వరులు. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
నీ చెలిమి నేడే కోరితిని, ఈ క్షణమే ఆశ వీడితిని, నీ చెలిమి.
ఒక రోజున. ఏమిట్రా నువ్వంటున్నది? అవును నిజమే అక్క. నేనమ్మన్రా మానే. 2 రోజులు పోయాక, అక్క అక్క ఇవాళ మళ్ళీ కనబడ్డాడు. లోపలికి వెళ్ళడం రావడం కూడా చూశాను. కొంచెం నీరసంగా ఉన్నాడు. ఇప్పుడైనా నమ్ముతావా? పోరా, అతను అటువంటి వాడు కాదురా. అదికాక నువ్వెందుకు వెళ్తున్నావు అక్కడికి? నా కంప్యూటర్ క్లాసులు జరిగేది ఆ కింది ఫ్లోర్లోనే కదా. సరే పోయి చదువుకో. ఏమిటి వీడిలా అంటున్నాడు? ఛే, అతను అటువంటి వాడు కాదు. మళ్ళీ 4 రోజుల తర్వాత కంగారుగా వచ్చి అక్క దగ్గర నుంచున్నాడు. ఏరా కంగారుగా ఉన్నావు, ఏమైంది? మరేమోని ఈరోజు గోపి మళ్ళీ అక్కడ కనపడ్డాడు. నీరసంగా చిరాగ్గా ఉన్నాడు. ఇంకో అబ్బాయి సాయంతో మెట్లు దిగుతూ కనపడ్డాడు. కింద నన్ను చూసి పిలిచాడు. తనను అక్కడ చూసినట్టు మీ అక్కతో చెప్పొద్దని బతిమాలి నా చేత ఒట్టేయించుకున్నాడు. నిజమక్క, ఇప్పుడు నమ్మక్క దీనంగా చెప్పాడు మురళి. నిజమా? ఒక్కసారిగా నిలబడిపోయింది నోట మాట రాక గోపిక. కొద్దిసేపటికి తేరుకుని నాన్న అమ్మలతో చెప్పకరా మురళి అంది గోపిక. సరేలే అన్నాడు మురళి. ఆ రాత్రి మేడమీద తన గదిలోకి పడుకుందుకు వెళ్ళింది గోపిక. మధ్యాహ్నం మురళి గోపి గురించి చెప్పిన విషయం ఆలోచిస్తూ కూర్చుంది. అది నిజమని నమ్మలేను అనుకుంది. ఎప్పటికీ గోపి అటువంటివాడు కాదు అనుకుంది. నిద్రపోవడానికి ప్రయత్నించింది. నిద్ర రాలేదు. తనకు గోపితో పరిచయం అయిన గతం ఆలోచనల్లోకి వెళ్ళింది గోపిక. ఒక రోజున కాలేజీ లైబ్రరీలో ఒక ర్యాక్లో తనకు కావలసిన పుస్తకం మీద తను చెయ్యి వేసి తీయబోతుంటే ర్యాక్కి అటువైపు నుంచి ఎవరి చెయ్యో అదే పుస్తకం మీద పడి తన చేయికి తగలడంతో చిన్న షాక్లా అనిపించి తన గుండె జారి గల్లంతయింది.
ఎవరా అని ర్యాక్ మీద తనకు ఎదురుగా ఉన్న 4 పుస్తకాలు పక్కకు జరిపి చూసేది. కాలేజీలో తను చాలాసార్లు చూసిన అబ్బాయిలా ఉన్నాడు. పుస్తకం తీసేసుకుని బయటకు వచ్చేసింది. తను కూడా బయటకు వచ్చి పక్కనే నడుస్తూ, సారీ, నే చూడలేదు, కావాలని నీ చెయ్యి మీద నా చెయ్యి వేయలేదు, నాకు ఆ పుస్తకం కావాల్సి వచ్చి తీయబోయాను, ఏమనుకోవద్దు అన్నాడు. అతని మేనర్స్ నచ్చి ఏ ఇయరు అడిగింది. ఎంఎస్సి ఫైనల్ అన్నాడు. నువ్వు? బీఎస్సీ ఫైనల్ చెప్పింది. పేరు అడిగాడు గోపి. నేను గోపిక నవ్వుతూ, నా పర్మిషన్ లేకుండా నా పేరుని నీ పేరులో సగం కలుపుకుంటావా అన్నాడు. తప్పే ఉంది, ఏదో నీ ఆస్తిని సగం కలుపుకున్నట్టు ఫీల్ అయిపోతున్నావు. పేర్లు కలుపుకోవడాలు ఒళ్ళు కలుపుకోవడాలు మీ మగాళ్లకే చెల్లు. శివయ్య పార్వతి ఒళ్ళు సగం కలుపుకోలే అంది. బాబోయ్, ముదురు కేసే, పురాణాలు కూడా తెలుసు అన్నాడు. ఇద్దరు పకపక నవ్వులు. ఏ ఊరినిది అడిగింది. నేను లోకల్ అన్నాడు. నేను అడిగింది టౌన్ మారుతి టాకీస్లో నడుస్తున్న సినిమా పేరు కాదు, మీది ఏ ఊరు అని. అదే చెబుతున్నా, గుంటూరోడిని. అబ్బా, మళ్ళీ దేవీ టాకీస్లో ఆడుతున్న సినిమా పేరు చెబుతున్నావు. కాదు తల్లి, నేను ఇక్కడి వాడినే, మాది ఈ ఊరే, గుంటూరు అన్నాడు. మరి అల్లా దారికిరా, ఇదిగో నా ఫోన్ నెంబరు, ఈ నీ ఫోన్ నెంబర్. అలా ఆ వేళ ఫోన్ నెంబర్లు మార్చుకున్నారిద్దరు. 4 రోజులు పోయాక ఒక సాయంత్రం గోపి ఫోన్ చేసి, ఇలా ఇటువైపుకు రావచ్చు కదా ఒకసారి అడిగాడు. ఎందుకు? ఏం లేదు, అలా బయటకు వెళ్ళి సరదాగా కాసేపు ఉల్లాసంగా ఉత్సాహంగా తిరిగి కుదిరితే ఒక కప్పు కాఫీ తాగి వద్దాం అన్నాడు. మరి నే వచ్చాక పోకిరి వేషాలు వేసి ఇడిగట్లా ప్రవర్తించవు కదా అడిగింది. నేను అటువంటి వాణ్ణి కాను, బుద్ధిమంతుణ్ణి అన్నాడు. అలాగా, అమ్మాయిలా వేటగాడు అనుకున్నానులే అంది. ఇద్దరు పకపకలు. అప్పట్నుంచి టౌన్లో పార్కులు, హోటళ్ళు, సినిమా హాళ్ళు అన్నీ వాళ్ళవే అయ్యాయి. ఆ కలయికలు, ఫోన్లు, చాటింగుల్లో ఎన్ని కబుర్లు, ఎన్ని ఊసులు, ఎన్ని కథలు, ఎన్ని ఊహలు. నిన్ను చేసుకున్నవాడు శ్రీమంతుడు అన్నాడు గోపి. నీకు నేను, నాకు నువ్వు అన్నాడు. నువ్వంటే నాకెంతో ఇష్టం అన్నాడు.
నువ్వు నాకు నచ్చావు పిల్ల, నువ్వు లేని జీవితం వ్యర్థం అన్నాడు. నిన్నే పెళ్ళాడతా అన్నాడు. మనది 100% లవ్, నీతో లైఫ్ is beautiful, వచ్చే రోజులన్నీ మనవి హ్యాపీ డేస్ అన్నాడు. గోపీ కబుర్లకి గోపిక ఫిదా అయిపోయింది. ఒక పున్నమ నాటి వెన్నెలలో డాబా మీద బయట హాయిగా ఉంది. కుర్చీ తెచ్చుకుని కూర్చుంది. గోపీ గురించి సీరియస్గా ఆలోచించసాగింది. మొదటిసారిగా వాళ్ల చేతులు ఆ వేళ లైబ్రరీలో పుస్తకం సాక్షిగా కలిశాయి. అనుకోకుండా తన పేరులో గోపీ పేరు సగం కలిసింది. ఇన్నాళ్ల పరిచయంలో గోపీ ఎప్పుడూ హద్దులు మీరలేదు, సభ్యత సడలించలేదు. తనని ఇష్టపడుతున్నాడు కాబట్టి గోపీతో ఇక అష్టాచమ్మ ఆటలు మానేయాలి, అతనితో అమీ తుమీ తేల్చుకోవాలి అనుకుంది. ఆ రాత్రి హాయిగా నిద్రపోయింది. పొద్దున్నే లేచి కాఫీ తాగి గోపీకి ఫోన్ చేసి I love you చెప్పింది. నా పేరెంట్స్తో మాట్లాడతాను అంది. సరే అన్నాడు గోపి. నాన్న అమ్మలతో గోపి గురించి చెప్పింది. ఇద్దరు ఒకళ్ళకొకళ్ళు ఇష్టపడుతున్నట్లు, పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నట్లు స్పష్టంగా చెప్పింది. గోపి నాన్న రంగారావుతో తనకు పరిచయం ఉందని, ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడి వస్తానని అన్నాడు నాన్న. వారం రోజులు పోయాక ఒక పొద్దున్నే గోపికి ఫోన్ చేసి శుభోదయం అంది. ఏమిటి ఈవేళ హుషారుగా తెలుగులో మాట్లాడుతున్నావు అన్నాడు. అవును హుషారే. మొన్న మా నాన్న మీ ఇంటికొచ్చి నీతోనూ మీ వాళ్ళతోనూ మాట్లాడేట కదా అంది. అవును, మీ నాన్నకి నేను నచ్చానా అడిగాడు నవ్వుతూ. నువ్వు మామూలుడివి కాదుట, స్వాతి ముత్యంట అంది. ఎందుకుట్ట అడిగాడు. లైఫ్లో నీ యాంబిషన్ అడిగి ఎలా సాధిస్తావు అని అడిగితే స్వయం కృషితో అన్నావుట. దానికి మా నాన్న పొంగిపోయి నిన్ను చేసుకోవాలనే నా సంకల్పం శుభ సంకల్పం అన్నాడు. నా ఆలోచన శుభప్రదం అన్నాడు. మన జాతకాలు కూడా చూపించాట, నీకు నాకు రాసిపెట్టి ఉందట, మనది శృతి లయలు తప్పని జీవన గీతం అవుతుందిట. త్వరలో మనిద్దరికీ సప్తపది చేసేస్తా అన్నాడు చెప్పింది. అబ్బా, ఆ పెద్ద అయిన ఆ విశ్వనాథ్ గారి భాష అర్థం చేసుకునే స్థాయి నాకు లేదు, నాకు అర్థమయ్యేలా మన భాషలో చెప్పవా అన్నాడు. అయితే విను, నువ్వు మా నాన్నకి నచ్చావు, నువ్వు మంచి బాలుడివి, నీ శక్తి మీద నీకు నమ్మకమున్నవాడివి, నా ఆలోచన మంచిదే, త్వరలో మన పెళ్లి ముహూర్తం పెట్టిస్తాడు మా నాన్న చెప్పింది. మరి మా నాన్నకి అమ్మకి నువ్వు నచ్చాలి కదా అన్నాడు.
అందుకే త్వరలో మన పెళ్లి చూపులు కూడా. అవును, పెళ్లి చూపుల్లో ఏ ప్రశ్నలు వేస్తావో ముందే చెప్పేవా, ప్రిపేర్ అయిపోతాను అంది. ఇద్దరు గట్టిగా నవ్వుకున్నారు. మొత్తానికి ఫైనల్ ఇయర్స్ అయ్యాక వాళ్ళ పెళ్లి చేయడానికి నిర్ణయించారు వాళ్ళ వాళ్ళు. అల్లా గోపితో పరిచయం తర్వాత జరిగిన కథ తాలూకు ఆలోచనలతో మెల్లిగా నిద్రలోకి జారుకుంది గోపిక. అండి, గోపిక ఎందుచేతనో 2-3 రోజుల నుంచి ముభావంగా ఉంటోంది, హుషారు లేదు, ఏదో ఆలోచిస్తూ కూర్చుంటోంది. ఏమిటి అని అడిగితే ఏమీ లేదు అంటుంది. భర్త జగన్నాథంతో చెప్పింది గోపిక తల్లి శ్యామల. ఏదోలే, ఇప్పటి ఆడపిల్లలకి అన్ని ఆలోచనలే, కోరికలు ఎక్కువ, అనుకున్న మార్కులు ర్యాంకులు వచ్చేయాలి, అనుకున్నది వెంటనే జరిగిపోవాలి, లేకపోతే అనవసర టెన్షన్లు, కోపాలు. అందరినీ చూస్తున్నాం కదా, అదే సర్దుకుంటుందిలే అన్నాడు జగన్నాథం భార్యతో. బయటకు వెళ్తున్నారు కాబోలు, వచ్చేటప్పుడు పురుగుల మందు బాటిల్ ఒకటి తీసుకురండి, వీరన్న వస్తా అన్నాడు ఇంట్లో పురుగుల మందు కొట్టడానికి, ఇల్లంతా పురుగులు పాకుతున్నాయి శ్యామల చెప్పింది జగన్నాథంతో. ఆ రాత్రి, ఏమిటే భోజనం కూడా సరిగ్గా చేయటం లేదు, మొదటి నుంచి చూస్తున్నాను, ఏమైందా నీకు, ఏమిటి వరస అడిగింది తల్లి శ్యామల గోపికను. బాగానే మెక్కుతున్నాను, కాస్త నన్ను పట్టించుకోవటం మానేసి ఒంటరిగా వదిలే, ఇక దండం పెడతా విసుక్కుని పైన తన గదిలోకి వెళ్ళిపోయింది గోపిక. మురళి చెప్పిన సంగతి విన్న రోజు నుంచి గోపి ఆలోచనలు గోపిక మెదడును తినేస్తున్నాయి. గోపి ఇంత మోసగాడనుకోలేదు, ఇంతగా దిగజారిపోతాడని ఊహించలేదు తను. చెడు పని చేసి ధైర్యంగా నా తమ్ముడితో ఆ సంగతి నాకు చెప్పొద్దని అడుగుతాడా? నా తమ్ముడు నాకు చెప్పడని ఎలా అనుకున్నాడు గోపి? కావాలనే మురళి నాకు చెప్పాలనే అలా చేశాడు. తెలిస్తే ఇదేం చేయగలదు అనుకున్నాడు. ప్రేమించిన అమ్మాయి అంటే అంత లోకువా గోపికి? ప్రేమించిన అమ్మాయి మనస్సు గురించి తెలిస్తే కదా. ఆ వేళ నేను సరదాగా అన్న మాటలు ఈవేళ నిజమయ్యాయి. గోపి ఒక పోకిరి, ఇడియట్, వేటగాడు, మోసగాడు. గోపిని నమ్మి ప్రేమించిన నా జీవితం వృధా. ఆవేశం ఉద్రేకంతో ఊగిపోయింది గోపిక. కాని ఆమె మనసు మూగగా రోదించింది.
నీ చెలిమి నేడే కోరితిని, ఈ క్షణమే ఆశ వీడితిని, నీ చెలిమి.
తర్వాత కొద్దిసేపటికి గోపిక ఉద్రేకం తగ్గి గోపిక ఒకసారి ఫోన్ చేసి మాట్లాడితే ఏం చెబుతాడో అనుకుంది. గోపి తనకి ఫోన్ చేసి 10 రోజులు దాటింది. సిగ్గు లేకుండా తను ఫోన్ చేయటమా, మాట్లాడటమా? ఇంపాసిబుల్. తనకి దక్కని గోపి ముఖం ఇక చూడకూడదు. ఇంకా ఏమాత్రం ఈ బాధ భరించలేదు. దీనికి ఒకటే మార్గం, గోపీకి గుణపాఠం నేర్పాలి అనుకుని ఆ ఆలోచనలతో ఒక నిర్ణయానికి వచ్చింది ఆ రాత్రి గోపిక. తెల్లవారింది.
ముఖం అద్దంలో చూసుకుంది. నిద్రలేక కళ్ళు ఎర్రగా వచిపోయాయి. జుట్టు రేగిపోయి ఉంది. మళ్ళీ మంచం మీదకెళ్ళి అలాగే కాసేపు కూర్చుంది. టైం చూసుకుంది. 8 గంటలైంది. ఇక ఆలస్యం చేయకూడదు అనుకుంది. లేచింది. రాత్రి నాన్న తెచ్చి బాత్రూంలో పెట్టిన పురుగుల మందు బాటిల్ని మెల్లగా వెళ్ళి తెచ్చుకుంది. మూత తీయబోయింది. కొత్త బాటిల్ మూత రావటం కష్టమైంది. కసిగా నోటితో కొరికి మూత తీసేసింది. మందు వాసన గుప్పుమంది. కాసేపు ఆగింది. కళ్ళు మూసుకుంది. తాగడానికి బాటిల్ పైకి ఎత్తి సిద్ధమైంది. సరిగ్గా అప్పుడే కాఫీ కప్పుతో గదిలోకి వచ్చిన తల్లి, ఏమిటే నువ్వు చేస్తున్న పని అన్న గట్టి అరుపుతో గోపిక చేతిలోని బాటిలు, తల్లి చేతిలో కాఫీ కప్పు కింద పడి పగిలిపోయాయి. వెంటనే గోపిక తల్లిని కౌగులించుకుని గొల్లుమంది. ఏమైందే నీకు? ఎందుకు చేయాలనుకున్నావు ఈ పని? తల్లి కూడా ఏడుస్తూ అడిగింది గోపికని. ఆ గోపి మోసం చేశాడమ్మా. వాడి క్యారెక్టర్ మంచిది కాదు. వాడొక తిరుగుబోతు. డాక్టర్ సుందరం దగ్గర వైద్యం చేయించుకుంటున్నాడు. సుందరం హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నట్ట. మురళి 3 సార్లు చూశాడు. పైగా తనని హాస్పిటల్ దగ్గర చూసినట్టు నాతో చెప్పొద్దని ఒట్టయించుకున్నట్ట. ఇంకో అబ్బాయి సాయంతో నడుస్తున్నట్ట. ఇక నేను బతకలేనమ్మా, ఈ మోసాన్ని భరించలేను గోపిక ఏడుస్తూ చెప్పింది. ఊరుకో, మేం కనుక్కుంటాంలే. ఏమండి ఒకసారి పైకి రండి అంటూ కంగారుగా భర్త జగన్నాథాన్ని పిలిచింది. కింద హాల్లో ఉన్న జగన్నాథం కంగారుగా మెట్లు ఎక్కుతూ పైకి వచ్చి కూతురిని భార్యని చూసి కంగారు పడిపోయాడు. కింద పడి ఉన్న పగిలిపోయిన పురుగుల మందు బాటిల్ని, కాఫీ కప్పుని చూసి నిశ్చేష్టుడైపోయాడు. కాసేపటికి తేరుకుని జరిగిన విషయం విన్నాడు. ఏది డాక్టర్ సుందరం అంటే ఆ సుఖరోగాల నిపుణుడు, సెక్స్ స్పెషలిస్టు, అతని దగ్గర గోపి వైద్యం చేయించుకుంటున్నది అడిగాడు. అవును అన్నట్టు బుర్ర ఊపింది గోపిక. ఆ గోపిగాడి సంగతి ఇప్పుడే తేలుస్తా, వాడి అంతు చూస్తా, వాడికున్న రోగాలు బయటపడతా. ఆ సుందరం నాకు బాగా తెలుసు, సుందరాన్ని నేను చాలాసార్లు కలిశాను అన్నాడు జగన్నాథం. మీకెలా తెలుసు సుందరం? ఏ మీరు కూడా సుందరం దగ్గర వైద్యం చేయించుకుంటున్నారా? కళ్ళెర్ర చేస్తూ అడిగింది శ్యామల. కాదే బాబు, అతను టౌన్ క్లబ్బులో మెంబర్, మేం కలుస్తూ ఉంటాం చెప్పాడు జగన్నాథం. సరే అయితే ఆ పని చూడండి పురమాయించింది శ్యామల. ఆ విషయం నాన్న చూసుకుంటారు. ఇలాంటి తొందర పనులు ఇంకెప్పుడు చేయబోకురా, కిందకు పోదాందా అంటూ తీసుకుపోయింది గోపికన తల్లి. డ్రైవర్ రాముడు నీ పిలిచి కారు బయటికి తీయమన్నాడు జగన్నాథం. కారు ఎక్కుతూ సుందరం హాస్పిటల్కి పోనీయమన్నాడు. స్పీడుగా వెళ్తున్న కారుని దారిలో కొంచెం స్లో చేసి రాముడు, అయ్యా మీరు ఆ సుందరం హాస్పిటల్కి వెళ్తున్న సంగతి అమ్మగారికి తెలియచ్చా అన్నాడు. నేను ఆవిడికి తెలిసే వెళ్తున్నాను రాముడు అన్నాడు.
అయితే మీ సమస్య అమ్మగారికి కూడా తెలిసిపోయిందన్నమాట అన్నాడు. ఓరి నీ మొహం మండ, నాది ఆ సమస్య కాదురా, ఇంకో పని మీద వెళ్తున్నాను, పోనీ తొందరగా కసిరాడు జగన్నాథం రాముణ్ణి. రాముడు ఒక కమర్షియల్ కాంప్లెక్స్ బిల్డింగ్ దగ్గర కారు ఆపి, దిగండి సార్ అన్నాడు. ఇక్కడేనా సుందరం హాస్పిటల్, నీకు తెలుసా అడిగాడు జగన్నాథం. అవునండి, కావిస్తే ఆయన ఫోటోతో ఉన్న బోర్డు చూడండి మొదటి ఫ్లోర్ మీద అన్నాడు రాముడు. కారు దిగి బోర్డు చదివాడు జగన్నాథం. డాక్టర్ ఎస్ సుందరం, సుఖరోగాల నిపుణులు మరియు సెక్స్ స్పెషలిస్ట్, గుంటూరు. సరే అనుకుని లోపలికెళ్ళాడు. డాక్టర్ గది గుమ్మం దగ్గర కూర్చున్న బాయ్ని, డాక్టర్ గారు ఉన్నారా అడిగాడు జగన్నాథం. ఉన్నారు, లోపలికెళ్ళండి అంటూ పక్కకి తప్పుకున్నాడు బాయ్. లోపలికి వెళ్ళిన జగన్నాథం కుర్చీలో కూర్చుని ఉన్న డాక్టర్ని చూసి ఆశ్చర్యపోయాడు. అతను సుందరం కాదు. టేబుల్ మీదున్న చిన్న నేమ్ ప్లేట్ చదివాడు. Doctor KV Subbarao, MBBS physician అని ఉంది. కూర్చోండి, చెప్పండి మీ ప్రాబ్లం అన్నాడు డాక్టర్ సుబ్బారావు. ఇది సుందరం హాస్పిటల్ కాదా? నేను సుందరం కోసం వచ్చాను, సుందరం కావాలి, నేను ఆయన్ని కన్సల్ట్ చేయాలి అన్నాడు జగన్నాథం. సుందరం ఇక్కడ ప్రాక్టీస్ ఎత్తేసి ఇంకో ఊరు వెళ్ళిపోయాడు. అతని దగ్గర నేను ఈ హాస్పిటల్ తీసుకుని ప్రాక్టీస్ పెట్టాను చెప్పాడు సుబ్బారావు. ఎన్నాళ్ళయింది? జగన్నాథం ప్రశ్న. ఈ మధ్యనే, నెలలోపు. ఆ మాటలు వింటూ అతన్ని చూస్తున్న జగన్నాథానికి సుబ్బారావును ఎప్పుడో ఎక్కడో చూసినట్లు అనిపించింది. కాసేపు ఆలోచించాడు. గబుక్కుని గుర్తొచ్చి, మీరు ఎస్కేబిఆర్ కాలేజీలో ఇంటర్మీడియట్ చదివారా అడిగాడు జగన్నాథం. అవును, మీరు అన్నాడు సుబ్బారావు. నేను జగన్నాథాన్ని అన్నాడు. వెంటనే సీట్లోంచి సుబ్బారావు లేచి జగన్నాథం వైపు వచ్చి కౌగులించుకుంటూ, ఏరై జగన్నాథం, ఎన్నాళ్ళయిందిరా నిన్ను చూసి, కాలేజీ తర్వాత మళ్ళీ ఇప్పుడు కనపడ్డావా, సంతోషం రా అన్నాడు వీపు నిమురుతూ ఆవేశంగా. బాయ్ని పిలిచి కాఫీలు తెప్పించాడు సుబ్బారావు. కాఫీలు తాగుతూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఆ కబుర్లలో అన్నాడు సుబ్బారావు, జగన్నాథం, నువ్వప్పుడు ఎంత బుద్ధిగా ఉండేవాడివిరే. ఒకసారి మన కాలేజీ రోజులు గుర్తు తెచ్చుకో. కాలేజీలో పొరపాటున గాలికి బయట జారిన అమ్మాయి కనపడితే కళ్ళు మూసుకునేవాడివి, గుర్తుందా? అటువంటి నువ్వు ఇప్పుడు సుందరం దగ్గర వైద్యానికి వచ్చావా? ఏమిట్రా ఇది, ఇంత మారిపోయావు? ఒరే సుబ్బారావు, ముయ్యరా ముయ్యరా, నోరు ముయ్యరా, నే వచ్చింది సుందరం వైద్యం కోసం కాదురా. నాకు ఒక సమస్య వచ్చి పడింది. గోపి అని నాకు కాబోయే అల్లుడు సుందరం దగ్గర వైద్యం చేసుకుంటున్నట్లు ఈ మధ్య 10 రోజులు ఈ హాస్పిటల్ చుట్టూ తిరిగినట్టు తెలిసి సుందరాన్ని అడిగి గోపి గురించి సమాచారం రాబడదామని వచ్చాను చెప్పాడు జగన్నాథం.
సుందరం వెళ్ళిపోయి నెల దాటుతోంది. గోపి ఈ మధ్య 10 రోజులు తిరిగాడు అంటున్నావు. అయితే ఇక్కడ సుందరము లేడు, అతని హాస్పిటలు కాదు. గోపి అంటున్నావు, వాళ్ళ నాన్న పేరు రంగారావా? అడిగాడు సుబ్బారావు. అవును, నీకెలా తెలుసు? ఆశ్చర్యపోయాడు జగన్నాథం. రంగారావు నాకు మంచి మిత్రుడు. అసలు ఈ టౌన్లో ప్రాక్టీస్ పెట్టమని నాకు సూచించింది అతడే. గోపి నా పేషెంటరా. గోపికి ఏదో గాలి మార్పు వల్ల కొంచెం జ్వరం, ఒళ్ళు నొప్పులు వచ్చాయి. యాంటీబయాటిక్స్ ఇచ్చాను. దానికి కొంచెం నీరసంగా ఉన్నాడు. ఇప్పుడు పర్ఫెక్ట్ అయ్యాడు, ఏ సమస్య లేదు. గోపి మంచివాడు, అల్లుడిగా నీ సెలక్షన్ బాగుంది చెప్పాడు సుబ్బారావు. ఈ మాటలు విన్న జగన్నాథం ఆలోచనలో పడ్డాడు. ఇప్పుడు అర్థమైంది అతనికి, ఈ మురళిగాడు బయటన సుందరం బోర్డు చూసి లోపలున్నది కూడా సుందరమే అనుకున్నాడు. సుబ్బారావు ప్రాక్టీస్ పెట్టింది ఈ మధ్యనే కాబట్టి వాడికి తెలియలేదు. అందుకే వాళ్ళక్కతో అలా చెప్పాడు. ఇప్పుడు ఈ సుబ్బారావు గాడి పని చెప్పాలి అనుకున్నాడు. మరి బయట ఆ సుందరం బోర్డు ఎందుకు పీకేయలేదు? అడిగాడు జగన్నాథం. టేబుల్ మీదన్న గాజు పేపర్ వేటు షోక్గా తిప్పుతూ, ఆ బోర్డు నిన్నేం చేసిందిరా ఇప్పుడు అన్నాడు నవ్వుతూ సుబ్బారావు. జగన్నాథం ఒక్కసారిగా కోపంగా పైకి లేచి, ఏం చేసిందా? నా కూతురు ఆత్మహత్య చేసుకోబోయింది. నీ వద్దకు వచ్చే పేషెంట్ అందరూ చెడు తిరుగుళ్ళు తిరిగి సుఖరోగాలు తెచ్చుకున్న వాళ్ళు అనుకుంటున్నారు జనం. ఇది చాలదా, ఇంకేం కావాలి అన్నాడు. కూల్ కూల్ జగన్నాథం, నీ కూతురేమిటి, ఆత్మహత్య ఏమిటి, జనాలేమిటి, నిదానంగా చెప్పు అన్నాడు సుబ్బారావు. చెబుతా విను. గోపి మా అమ్మాయి గోపిక ప్రేమించుకున్నారు. వాళ్ళకి త్వరలో పెళ్లి చేయాలి అనుకున్నాం. ఈలోగా మా అబ్బాయి మురళి గోపిని అదన్న మాట జరిగిందంతా చెప్పాడు జగన్నాథం. బావుందయ్యా, దానికి నేను మాత్రం ఏం చేయగలను? సుందరం బోర్డు పీకేసి నా పేరుతో బోర్డు రాసి పెట్టడానికి ఇక్కడ నేను వచ్చిన వెంటనే ఒక పెయింటర్కి పురమాయించాను, అడ్వాన్స్ కూడా ఇచ్చాను. కానీ వాడు చేస్తేస్తే కదా. ఇప్పుడు ఎలక్షన్ రోజుల వల్ల బ్యానర్లు, స్వాగతం బోర్డులు రాయడానికి పోయి నా పని వెనక్కి నెట్టాడు. అయినా నీకు సారీ చెప్తున్నా, రేపే వాడికి కబురు పెట్టి కాదరు పట్టుకునో కాళ్ళు పట్టుకునో 2-3 రోజుల్లో నా బోర్డు ఏర్పాటు చేస్తాను జగన్నాథం, సౌమ్యంగా చెప్పాడు డాక్టర్ సుబ్బారావు. సరే, ఇక నేను పెడతాను అంటూ బయలుదేరాడు జగన్నాథం. మెట్లు దిగుతూ కారు వైపుకి వెళ్తున్న అతనికి, అవును, ఈ చిన్న జ్వరానికి డాక్టర్ సుబ్బారావు దగ్గరికి వచ్చిన గోపి తనను ఇక్కడ చూసినట్లు గోపికకు చెప్పొద్దని మురళి చేత ఎందుకు ఒట్టేయించుకున్నట్టు అని సందేహం వచ్చి గోపీని అడిగితే పోలా అని రంగారావు ఇంటికి పోనిమ్మన్నాడు కారుని. సుందరం డాక్టర్ ఉన్నారా? మీ పని అయ్యిందా సార్? డ్రైవర్ రాముడు అడిగాడు. అది ఇప్పుడు సుందరం హాస్పిటల్ కాదు, అతను ఇంకో ఊరు వెళ్ళిపోయాడు. డాక్టర్ సుబ్బారావు అని ఇంకో ఆయన దీన్ని తీసుకున్నాడు. అలాగండి, మాకెవరికి తెలియదండి అన్నాడు రాముడు. అదే కొంప ముంచింది అని మనస్సులో అనుకుని త్వరగా పోనీయమన్నాడు కారుని. గోపి జగన్నాథాన్ని చూసి, రండి మావయ్య గారు, నాన్నగారు పని మీద బయటికెళ్లారు అన్నాడు.
ఏం గోపి, ఎలా ఉన్నావు? జ్వరం వచ్చిందిట కదా అడిగాడు. మీకెలా తెలిసింది? కంగారు పడుతూ అడిగాడు గోపి. డాక్టర్ సుబ్బారావు చెప్పాడు. గోపికకు తెలియలేదు కదా అన్నాడు గోపి. ఏం తెలిస్తేనే? జగన్నాథం ప్రశ్న. మామయ్య గారు, గోపిక సంగతి మీకు తెలియదు. నాకు రొంప పడితేనే బాధపడిపోతుంది. అటువంటిది నేను జ్వరం వచ్చి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నట్టు గోపిక తెలిస్తే ఇంకేమైనా ఉందా? తట్టుకోలేదండి. ఏడుస్తూ కూర్చుంటుంది, తిండి కూడా మానేస్తుంది. గోపికకు నేనంటే ఎంత ఇష్టమో మీకు తెలియదు. నాకు గోపిక సంగతి బాగా తెలుసు. అందుకే ఆవేళ మురళి నన్ను హాస్పిటల్ వద్ద చూసినప్పుడు గోపికకు ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదని, గోపికతో చెప్పొద్దని ఒట్టు కూడా వేయించుకున్నాను. నేను ఒక్క ఫోను కూడా గోపికకి చేయలేదు. మీకు ఈ విషయం తెలియదు చెప్పాడు గోపి. బాగుందయ్యా గోపి, నాకు అన్నీ తెలుసు. మీ ప్రేమలు కాదు కానీ మా దుంపలు తెంపుతున్నాయి. బోర్డు ఎత్తకుండా ప్రాక్టీస్ ఎత్తేశాడు ఆ డాక్టర్ సుందరం. బోర్డు పెట్టకుండా ప్రాక్టీస్ పెట్టేశాడు ఆ డాక్టర్ సుబ్బారావు. అక్కడ నిన్ను చూసి మురళి అపార్థం చేసుకున్నాడు. దానికి తగ్గట్టు గోపికకు చెప్పొద్దని నువ్వు మురళితో ఒట్టు వేయించుకున్నావు. మురళి మాటలతో గోపిక నిన్ను అపార్థం చేసుకుంది. ఈ అపార్థాల్లో అంతా గందరగోళం నెత్తి మీద చేయి పట్టుకుని చెప్పాడు జగన్నాథం. డాక్టర్ సుందరం ఇప్పుడు లేరు కదండి అక్కడ, అపార్థాలేమిటండి? మీరు అనేదంతా నాకు గందరగోళంగా ఉంది అన్నాడు కంగారుగా గోపి. అసలు ఏమైందో చెబుతాను విను. నీకు జ్వరం వచ్చిందా? ఆ తర్వాత అదన్న మాట అలా జరిగింది గోపి చెప్పాడు జగన్నాథం. సారీ మామయ్య గారు, ఇలా జరుగుతుందని ఎప్పుడూ ఊహించలేదు. అవునయ్యా, ఒకప్పుడు అపార్థాలు మన ప్రమేయం లేకుండానే కలుగుతుంటాయి. అలాగే కొన్ని సంఘటనలు కూడాను అని. సరే ఇంక బయలుదేరతా అన్నాడు జగన్నాథం. గోపి కారు వరకు వచ్చి గోపికను 2 రోజుల్లో కలుస్తానని చెప్పండి అన్నాడు. ఇంటికి చేరగానే జగన్నాథం శ్యామలా, గోపిక, మురళి అంటూ పెద్ద గొంతుతో పిలిచాడు. అందరూ హాల్లోకి వచ్చారు. శ్యామల అడిగింది, ఏమైందండి? డాక్టర్ సుందరాన్ని కలిశారా? కలవడానికి అసలు సుందరం ఉంటే కదా అన్నాడు. ఏమిటండి మీరంటున్నది అంది శ్యామల. అవును, అసలు ఏం జరిగిందంటే సుందరం ఇక్కడి నుంచి ప్రాక్టీస్ ఎత్తేసి ఇంకో ఊరు వెళ్ళిపోయాడు. సుబ్బారావు అని నా కాలేజీ ఫ్రెండు అక్కడ ప్రాక్టీసు అదన్న మాట జగన్నాథం చెప్పిందంతా విని హా అన్నారు ముగ్గురు నోరు తెరిచినట్టు. ఈ గోపిక అపార్థానికి కారకుడు ఈ మురళిగాడు అన్నాడు జగన్నాథం. నేను కాదు, ఆ డాక్టర్ సుందరం బోర్డు అన్నాడు మురళి. అందరూ గట్టిగా నవ్వారు.
ఇప్పుడు గోపిక సంతోషానికి హద్దులు లేవు. ఒక్కసారిగా తల్లిని కౌగలించుకుని ముద్దులు పెట్టించుకుంది. పైన తన గదిలోకి పరిగెత్తుకెళ్ళి హుషారుగా రెండుసార్లు ఈలలు వేసింది, గంతులు వేసింది, డాన్స్ చేసింది. పరుపు మీద దిండులను కౌగలించుకుని మంచం మీద దొర్లింది. కాసేపు టేబుల్ మీదున్న గోపి ఫోటో తీసి ముద్దులు పెట్టుకుంది. ఫోన్ తీసి గోపి నెంబర్ కొట్టింది. నిన్ను అపార్థం చేసుకున్నందుకు మన్నించు స్వామి అంది నవ్వుతూ. గోపిక, ఎందుకు అంత దారుణమైన పని చేయబోయావు? నేనేమైపోతా అనుకున్నావు? అడిగాడు గోపి. నీ మీద ఇష్టం, నమ్మకం, గౌరవంతో నిండుగా ఉన్న నా మనస్సు మురళి మాటలతో ఒక్కసారిగా గాలి తీసేసిన బుడగలా అయిపోయింది గోపి. కోరిక తీరకపోవడంతో కోపం వస్తుంది. దాని వెంబడి నువ్వు నాకు దక్కవన్న బాధ, భయం అంత పని చేయించావు అంది గోపిక. పోనీలే, అపార్థం పోయి అర్థం చేసుకున్నావు గోపిక. అపార్థం అనర్థాలకి దారితీస్తుంది అంటారు, కానీ నీ అపార్థం అర్థాలకి దారితీస్తుంది. ఒక విధంగా మన ప్రేమకు పరీక్ష అయింది. ఈ ప్రేమ పరీక్షలో ఇద్దరం విజేతలమే. ఇప్పుడు మన మధ్య ప్రేమ కొలిమిలో కాల్చిన బంగారంలా స్వచ్ఛమైంది అన్నాడు గోపి. మరి దారితీసిన ఆ అర్థాలేమిటో? గోపిక ప్రశ్న. ప్రేమించి పెళ్లి చేసుకునే అమ్మాయి కాబోయే తన మొగుడు తనకే సొంతమని ఏ కొద్ది తేడా వచ్చినా, అనుమానం వచ్చినా ఎంతకైనా తెగిస్తుందని గోపి జవాబు. నువ్వు మాత్రం తక్కువ తిన్నావా? ప్రేమించిన అమ్మాయికి అంత అపురూపం ఎందుకు? ఏ జ్వరం వచ్చిందని తెలిసి ఒక మాట బాధపెడితే ఏమైపోతుంది? గోపిక కౌంటర్. సరే గాని తర్వాత మన ప్రోగ్రాం ఏమిటో? గోపి అడిగాడు. ఏముంది, ఫైనల్ ఇయర్ పరీక్షలు దగ్గర పడుతున్నాయి. మనం ఇద్దరం మడి కట్టుకొని బుద్ధిగా చదువుకొని ఫస్ట్ క్లాసులు తెచ్చుకోవటమే. గోపిక నవ్వుతూ జవాబు. పగలైతే మడి కట్టుకుంటాం, మరి రాత్రి నిద్రలో కలలోకి వస్తే ఎలాగా? గోపి కొంటె ప్రశ్న. రాత్రి నిద్ర రాకుండా టీలు తాగుతూ చదువుకుంటే కలలు రావు కదా. గోపిక కొంటె జవాబు. బాబోయ్, నువ్వు గోపికవు కాదు, బ్రహ్మచారిణివి. ఇద్దరు నవ్వులు. సరే, పరీక్షలు అయిపోయాయి, ఇద్దరికి క్లాసులు వచ్చేసాయి. మరి తర్వాత? గోపి. ఇంకేముంది, శుభలేఖలు, పెళ్లి పందిరి, డోలు సన్నాయి, పెళ్లివారు, మాంగళ్యం తంతున, తలంబ్రాలు, అప్పగింతలు చెప్పింది గోపిక సంతోషంగా. ఆ తర్వాత? గోపి. ఆ తర్వాత ఏమిటో కూడా నేనే చెప్పాలా ఈ మొద్దబ్బాయికి? గోపి గోపికల మధ్య కిలకల నవ్వులు, ఆల్ the బెస్ట్లు, బై బైలు, శుభాలు.
వాడిన పూలే వికసించెనే, చెరవీడిన హృదయాలు పులకించెనే.
వాడిన పూలే వికసించెనే.
ఇంతవరకు మీరు అపార్ధం కథ విన్నారు. రచన శ్రీ తురగా శివరామ వెంకటేశ్వర్లు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.